అనకాపల్లి జిల్లాలో సీఎం జగన్ పర్యటించారు. సబ్బవరం మండలం పైడివాడ అగ్రహారంలో ఒక లక్ష ఇరవై మూడు వేల ఇళ్ల పట్టాలను పంపిణీ చేశారు. రాష్ట్రంలో ముప్పై లక్షల డెబ్బై వేల మందికి ఇళ్ల పట్టాలను ఇచ్చామని తెలిపారు. మరోవైపు పదిహేను లక్షల అరవై వేల ఇళ్ల నిర్మాణం కూడా ప్రారంభమైందని వెల్లడించారు. గజం పన్నెండు వేలు పలికే చోట ఆరు లక్షల విలువైన ఇళ్ల స్థలాన్ని పేదలకు ఇచ్చామని తెలిపారు. లక్షల మందికి మేలు చేస్తున్న ఈ తరహా కార్యక్రమాలను కొంతమంది అడ్డుకుంటున్నారంటూ మండిపడ్డారు. కోర్టు కేసుల వల్ల నాలుగు వందల ఎనభై తొమ్మిది రోజుల మేర ఇళ్ల పట్టాలు ఇవ్వడం ఆలస్యమైందని తెలిపారు.
చిరునవ్వుతో ప్రత్యుత్పాదన చేశారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
దేవుడి దయతో ఈరోజు ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుడతా ఉన్నాం. అక్షరాల ఈ ఒక్క కాలనీలోనే దాదాపుగా పదివేల రెండు వందలు, కరెక్ట్గా చెప్పాలంటే పదివేల రెండు వందల ఇరవై ఎనిమిది ప్లాట్లు ఈ ఒక్క కాలనీలోనే ఈ ఇల్లు నిర్మాణం జరగబోతా ఉంది. ఇక్కడ దేవుడి దయతో ఈ పదివేల రెండు వందల ఇరవై ఎనిమిది కుటుంబాలకు ఇక్కడ మంచి జరగడమే కాకుండా ఇక్కడ విలేజ్ క్లినిక్లు రాబోతా ఉన్నాయి, అంటే హెల్త్ సబ్ సెంటర్స్ రాబోతా ఉన్నాయి, అంగన్వాడీ సెంటర్స్ రాబోతా ఉన్నాయి, ప్రైమరీ స్కూల్స్ రాబోతా ఉన్నాయి, హై స్కూల్స్ రాబోతా ఉన్నాయి, కమ్యూనిటీ హాల్ రాబో హాల్స్ రాబోతా ఉన్నాయి, మూడు పార్కులు కూడా రాబోతా ఉన్నాయి, మార్కెట్ యార్డు, సచివాలయంతో సహా. నిజంగా ఇవన్నీ చూస్తూ ఉన్నప్పుడు నిజంగా ఇంతమంది జీవితాలను మార్చగలిగే ఒక గొప్ప అవకాశం దేవుడిచ్చినందుకు నిజంగా చాలా సంతోషంగా ఉందని మాత్రం సగర్వంగా మీకు ఒక మంచి అన్నగా, మీకు ఒక మంచి తమ్ముడుగా సగర్వంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకనంటే ఇక్కడికి రాకమునిపై అడిగా నేను, ఇక్కడ ఒక్కొక్కరికి ఒక సెంటు స్థలం ఇస్తా ఉన్నాం, ఈ స్థలం విలువ ఎంత అని చెప్పి నేను కలెక్టర్ గారిని అడిగా, కలెక్టర్ని అడిగాను, ఎమ్మెల్యేను అడిగా. గజం పన్నెండు వేలు రూపాయలు పలుకుతా ఉంది నా, యాభై గజాలు అని అంటే అక్షరాల ఆరు లక్షల రూపాయలు ఉట్టి ఇంటి స్థలం విలువే అన్నా అని చెప్పి చెప్తా ఉన్నారు కలెక్టర్లు, ఎమ్మెల్యే గారు. నిజంగా.